అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాళ మన కిచెన్లో తోటకూరతో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక డ్రై ఐటెం తయారు చేసుకుందాము. ఆకుకూరలు మంచివి అని తెలుసు, కానీ ఆకుకూరలలో కన్నా అన్నింట్లో కంటే తోటకూర ఇంకా మంచిదండి. ఎందుకంటే తోటకూరలో vitamin A, C, K, B ఇలా అన్నీ ఉంటాయి. అందులోనూ తోటకూరలో పీచు ఎక్కువగా ఉంటుంది. అలాగే తోటకూరలో ఐరన్ మరియు కాల్షియం కూడా పుష్కలంగా లభిస్తాయి. ఆకుకూరలు మంచివి కదా అని చెప్పేసి మనం ఎప్పుడూ ఒకేలా చేసి పెడితే పిల్లలు తినరు కదా. కాబట్టి ఈరోజు కాస్త ప్రత్యేకంగా తోటకూర లివర్ ఫ్రైని చేసి పెడదాము. ఇది మీరు తోటకూరతో చేసాము అని చెప్తే కానీ పిల్లలు కనుక్కోలేరండి. పిల్లలే కాదు కదా, పెద్దలు కూడా కనుక్కోలేరు. చూడ్డానికి అచ్చం లివర్ లాగే ఉంటుంది. మరి ఈ తోటకూర లివర్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా మా గార్డెన్లోనే తోటకూరను కోసుకొచ్చుకుంటున్నాను. ఇది పెంచుకోవడం కూడా చాలా ఈజీ అండి. ముందుగా తోటకూరని తెచ్చి లేత తోటకూరని తీసుకోవాలి. దీనికి కాడలు ఎక్కువగా ముదురుగా ఉన్నాయి తీసుకోకూడదండి, ఎందుకంటే ఈ కాడలలో పీచు ఎక్కువగా ఉంటుంది. సో మనం లివర్ ఫ్రై చేసినప్పుడు మనకు తినేటప్పుడు ఇది పీచు పీచు తగులుతూ ఉంటుంది. సో లేత ఆకుల్ని కోసుకొచ్చుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ తోటకూర ఉడికించుకోవటం కోసం మనం నీళ్ళని పొయ్యి పైన పెట్టి పెట్టుకోవాలన్నమాట. ఇవి కాగిన తర్వాతనే మనం ఆకుకూరని వేసి జస్ట్ ఒక నిమిషం అలా ఉడికించి ఇలా దించేయాలండి. ఎక్కువగా ఉడికించిన అవసరం లేదు. ఆ వాటర్ కాగేలోపు మీకు ఒక తోటకూర డిఫరెన్సెస్ చెప్తాను చూడండి. ఇది రెడ్ తోటకూర అండి. ఇది ఆకులు చిన్నగా ఉంటాయి, చెట్టు కూడా ఎక్కువగా పొడుగు పెరగదండి. దీన్ని రెడ్ తోటకూర అంటారు. ఆకులు కాడ మొత్తం రెడ్గా ఉంటాయి. ఇది గ్రీన్ తోటకూర, దీన్ని పెరుగు తోటకూర అంటారు. ఇది చాలా హైట్ పెరుగుతుంది. ఆకులు కూడా బాగా పెద్ద పెద్దగా వస్తాయండి. చూడండి, వాటర్ బాగా మరలుతున్నాయి కదా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న తోటకూరను పెట్టి మూత మూసి ఉడికించుకోవాలి. ఒకవైపు ఉడికాక మరోవైపుకి టర్న్ చేసుకొని అటోసారి ఇటోసారి ఉడికితే చాలు. ఇలా ఆకుకూర అంతా ఒకసారి ఉడికాక ఈ వాటర్ లేకుండా జస్ట్ ఆకుకూరను మాత్రమే మనం పక్కకు తీసుకోవాలి. ఈ వాటర్ని అవసరం లేదండి. ఆకుకూర చల్లారాక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కారానికి తగినట్టుగా ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచ్ అల్లం ముక్కలు, అలాగే పది పదహైదు వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడ్డ ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు తోటకూరని ఒక గుప్పెడు మాత్రం అలాగే వేసుకుందామండి. వీటితో పాటు వేసుకోవాలి.
మరో గుప్పెడిని అందులో ఉన్న వాటర్ అంతా పిండేసేయాలి. మరీ ఎక్కువగా వాటర్ ఉంటే మనకు గ్రైండ్ చేసుకునేటప్పుడు లూజ్ అవుతుంది కదా, అప్పుడు మనం లివర్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా పిండి ఎక్కువగా పడుతుందండి, అప్పుడు అంత బాగుండదు. సో ఒక గుప్పెడు ఆకుకూరని వాటర్ పిండకుండా అలాగే వేసుకోవాలి. మరో గుప్పెడు ఆకుకూరని మొత్తం వాటర్ అంతా పిండేసేయాలండి, అందులో వాటర్ ఏం లేకుండా. ఇలా వేసుకున్నాక మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మరోసారి కడాయిలో, కడాయి కావచ్చు, ఇడ్లీ పాత్ర కావచ్చు, ఏదైనా కావచ్చండి, మనం జున్నుని ఎలాగైతే కేక్ లాగా బేక్ చేసుకుంటామో అదేవిధంగా ఉడికించుకోవడం కోసం ఏదో ఒక దాంట్లో వాటర్ పెట్టి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పావు కప్పు శనగపప్పుల్ని వేసి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను శనగపప్పు వాడుతున్నాను, మీరు ఇష్టమైతే శనగపిండి అయినా వాడుకోవచ్చండి. అదే మీరు శనగపిండి వాడే పాటైతే శనగపిండిని కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించి వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఆకుకూర పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ అంతటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే గ్రైండ్ చేసుకున్న పప్పుల పొడి అలాగే కార్న్ఫ్లోర్ని వేసి కలుపుకోవాలి. మనకు ఈ ఆకుకూర పేస్ట్ అనేది కాస్త గట్టిగా రావాలండి, లూజ్గా ఉండకూడదు. సో కొద్ది కొద్దిగా కార్న్ఫ్లోర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నాకైతే మూడు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ పట్టింది. మూడు నుంచి నాలుగు వరకు వేసుకోవచ్చండి కార్న్ఫ్లోర్ని. కార్న్ఫ్లోర్ వేయటం వలన మనకు ఆకుకూరలో ఉన్న వాటర్ అంతటిని పీల్చేసి మనకు అది పీసెస్లో రావడానికి ఈ కార్న్ఫ్లోర్ హెల్ప్ అవుతుంది. ఇలా వేసుకున్నాక ఈ ఆకుకూరను అంతటిని గిన్నెకంతా స్ప్రెడ్ చేసుకోవాలి ఈక్వల్గా. ఇలా చేసుకున్న బౌల్ని పక్కన మరుగుతున్న వాటర్ ఉన్నాయి కదా, అందులో పెట్టి మీడియం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అప్పుడే మనకది కేక్ లాగా ఫామ్ అవుతుంది. మనకు జున్ను ఎలాగైతే వస్తుందో అలా వస్తుందండి. ఇది రెడీ అయ్యేలోపు మనం ఒక ఉల్లిపాయని తీసుకొని కట్ చేసి పెట్టుకుందాము. చూడండి, ఇలా మనం చేయి పెట్టి చూస్తే మనకు చేతికి అంటలేదు కదా, అంటే మనకి ఇది రెడీ అయినట్లే. మళ్ళీ ఒకసారి నైఫ్ కూడా కుచ్చి చూద్దాము. చూడండి, నైఫ్ కూడా అంటుకోలేదు. ఇలా తీసి పెట్టుకున్న ఆకుకూరని పది పదహైదు నిమిషాల పాటు పక్కనే చల్లారనివ్వాలి. అప్పుడే మనకు ఆకుకూర అనేది బాగా పీసెస్లా వస్తుందండి. ఇలా తయారు చేసుకున్న ఆకుకూరని పీసెస్లా కట్ చేసుకోవాలి. ఫస్ట్ బౌల్కి అంచుల చుట్టూ ఒకసారి లూజ్ చేసి, నేనైతే దాంతోనే కట్ చేద్దామని చూశాను, సో కుదరలేదు. అందుకు మళ్ళీ బోర్లించి కట్ చేస్తున్నాను. ఇలా ఆకుకూరనంతటిని ఇలా ఈక్వల్గా కాకుండా ఎలా పడితే అలా కట్ చేయాలండి షేపు. అప్పుడే మనకు అది ఖచ్చితంగా లివర్ అని నమ్మేస్తారు పిల్లలు. ఎందుకంటే మనకు లివర్ అంతా ఒకే షేప్లో ఒకే సైజులో ఉండవు కదండి. సో ఎలా పడితే అలా కట్ చేయండి షేప్ లేకుండా. ఇప్పుడు ఈ ఆకుకూర లివర్ని ఇలాగే అయినా మనం ఫ్రై చేసుకోవచ్చండి. అలా కాకుండా కొంచెం డీప్ ఫ్రై చేసి తర్వాత ఫ్రై చేసుకున్నామంటే ఇంకా అచ్చం లివర్ ఉన్నట్టే ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ని పెట్టి ఇప్పుడు మనం కట్ చేసుకున్న తోటకూర లివర్లు ఉన్నాయి కదా, వాటిని వేసి పైన కాస్త జస్ట్ పై లేయర్ ఒక్కటి కొంచెం గట్టి పడితే చాలండి, మరి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఆకుకూర ముక్కలన్నింటినీ ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి చిటపటలాడాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి వేపాలి. ఉప్పు పసుపు వేయటం వలన ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయలు కాస్త వేగాక ఇందులోకే హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు కూడా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు మన లివర్ ముక్కల్ని వేసి వేయించుకుందాం. లివర్ వేసాక కూడా మరీ ఎక్కువగా వేపనవసరం లేదండి. ఒకసారి అలా టాస్ చేసి ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala వేసి కలిపి ఒక రెండు నిమిషాలు వేయించి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే అండి, తోటకూర లివర్ ఫ్రై రెడీ. ఈ తోటకూర లివర్ ఫ్రై పప్పన్నంలోకి సైడ్ డిష్గా అయినా, సాంబార్ రైస్లోకైనా, చపాతీకైనా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.